నంద్యాల ఇండోర్ స్టేడియంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా. ప్రతి ఒక్కరూ యోగాని నిత్య జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలని, ప్రభుత్వం నిర్దేశించిన యోగాంధ్ర కార్యక్రమంలో జిల్లా యంత్రాంగం, ప్రజలు విస్తృతంగా పాలు పంచుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని ఇండోర్ స్టేడియంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రారంభ వేడుక కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ జ్యోతి వెలిగించి ప్రారంభించారు. జాయింట్ కలెక్టర్ సి విష్ణు చరణ్, డిఆర్ఓ రామునాయక్, జిల్లా అధికారులు, వివిధ యోగా అసోసియేషన్ సభ్యులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ యోగాను రోజువారీ దినచర్యలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం చేసుకోవడం వల్ల శారీరకంగా, మానసికంగా ఉల్లాసంగా, జీవితంలో ఎలాంటి ఒత్తిళ్లు గురికాకుండా ఉండేందుకు యోగా సాధన ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ప్రధానమంత్రి యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీకి రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన రిప్రజెంటేషన్ ఆధారంగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామంటున్నారు. సుమారు ప్రపంచంలో నూట డెబ్బై దేశాల్లో ఈ యోగా దినోత్సవం జరుపుకుంటున్నామంటున్నాం. అంటే యోగా ఎంత ప్రాధాన్యత సంతరించుకుందో అర్థం చేసుకొని ఆరోగ్యపరంగా జాగ్రత్తలను భారతదేశం అంతా చాటి చెప్పాలన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు మే ఇరవై ఒకటో తేదీ నుండి జూన్ ఇరవై ఒకటో తేదీ వరకు నెల రోజుల పాటు యోగా ఆంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా మొదటి వారంలో జిల్లా, మున్సిపల్, మండల, గ్రామ స్థాయిలో యోగాలో తర్ఫీదు పొందిన వారిని రిసోర్స్ పర్సన్గా తీర్చిదిద్ది వారి ద్వారా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి వారం రోజుల మండల మండల గ్రామ స్థాయిలో యోగాపై అవగాహన కల్పించి శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. జూన్ ఇరవై ఒకటో తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి విశాఖపట్నంలో పాల్గొంటున్నారని, ఈ కార్యక్రమంలో సుమారు ఐదు లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉంటుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు అంతర్జాతీయ యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు ప్రారంభ వేడుకలకు ఘనంగా.